నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తుంకుంటలో బిఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరిన నూట యాభై మంది కార్యకర్తలు, మాజీ ఎంపీపీ. మేడ్చల్ జిల్లా తుంకుంట మున్సిపాలిటీలోని మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ యాదవ్ నూట యాభై మందితో బీజేపీ పార్టీ కండువా కప్పుకొని పార్టీలోకి చేరడం జరిగింది.
చూడలేదు హైదరాబాద్లో గోకుల్ చాట్ దగ్గర పేలిన బాంబులు, సాయిబాబా గుడి దగ్గర తెగిపడ్డ కంటాలు, దిల్సుఖ్నగర్లో చనిపోయినటువంటి ఈ తెలంగాణ బిడ్డలు, ఇలా లుంబిని పార్కులో అమాయకులు అభంశము తెలిపిన వాళ్ళు బాంబులలో పేలి చనిపోయినారు. ఇవాళ ఉన్నాయా? నరేంద్ర మోడీ గారు అధికారంలో వస్తే ఏమొస్తుంది? ఎక్కడ బాంబుల మోతలు ఉండవు, ఎక్కడ బుల్లెట్ గాయాలు ఉండవు, అమాయకుల ప్రాణాలు గాలిలో కలిసిపోయే ప్రసక్తి లేదు. కాబట్టి మోడీ గారికి ఓటేయాలని చెప్పి చేస్తున్నారు. ఇవాళ ఎక్కడ ఓ చదువు రాని దేశం అని చెప్తారు, పేద దేశం అని చెప్తారు. పేద దేశంలో, చదువు రాని దేశంలో నా చదువు రాని ఆడబిడ్డలు స్వయంగా ఇవాళ చిన్న చిన్న వ్యాపారం చేసుకుని బతికిన వాళ్ళు కూడా మునుపటి లెక్క డబ్బుల ట్రాన్సాక్షన్ కాకుండా డిజిటల్ ట్రాన్సాక్షన్తో వ్యాపారం చేసుకునే పరిస్థితి మోడీ గారి హయాంలో వచ్చిందని చెప్పి మనం మనం చేస్తాం. మీరు ఎక్కడికైనా పో, మీరు జామకాయలు కొనుక్కో, చిన్న వస్తువు కొనుక్కో, చికెన్ సెంటర్ పో, మటన్ దుకాణానికి పో, జామకాయలు కొనుక్కోవడానికి పో, కంకులు కొను, ఎక్కడికి పోయినా నీకు రూపాయి అక్కర్లేకుండా ఫోన్ పే, గూగుల్ పేతో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అమలు చేస్తున్న ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వమే. లేకపోతే ఐదు వందల రూపాయలు జేబులో పెట్టుకొని బస్ ఎక్కితే కండక్టరు చిల్లర్లే దిగిపోమని చెప్పి, కంకుల దగ్గర పోయి ఐదు వందల రూపాయలతో నాలుగు చిల్లరలు ఇవ్వక నీకు నాకు అక్కి ఇక్కడ పెట్టిపో అని చెప్పిపోయి. కానీ వాళ్ళ ఎక్కడ డబ్బులతో సంబంధం లేకుండా ట్రాన్సాక్షన్. ఇవన్నీ మోడీ గారు సాధించిన విజయాలు. కాబట్టి మరోసారి మోడీ గారికి అధికారం ఇస్తే ఈ దేశంలో పేదవాళ్ళ బతుకులు బాగుపడడానికి కృషి చేస్తారు. ఎందుకు అంటే ఆయన పేదింటి బిడ్డ కాబట్టి. ఆయన యావ, ఆయన ధ్యాస, ఆయన చూపు పేదవాళ్ళ కోసం ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనందరం కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని చెప్పి మనం చేస్తూ ఇవాళ దాన్ని గెలిపించడానికి మా చంద్రశేఖర్ గారు, ఈశ్వర్ గారు, ఇతర మిత్రులంతా కూడా వచ్చినందుకు మరొకసారి శుభాకాంక్షలు. మీ రాజకీయ భవిష్యత్తుకి, రేపటి మన ఎదుగుదలకు పార్టీ మీకు పూర్తిగా అండదండలుగా ఉంటుందని చెప్పి ఆశిస్తూ శుభాకాంక్షలు. ఉన్నప్పుడు రెండు కిలోల బియ్యం ప్రవేశపెట్టిన పేదల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా కానీ ఈ దఫా ఎప్పుడైతే దేశంలో కరోనా వచ్చి చాలా మంది పేదోళ్ళు తిండికి కూడా కష్టమైందో, రెక్కల కష్టం మీద బాగు బతికే వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళు చితికిపోయిండ్రు పాపం, అప్పుల పాలైన వాళ్ళని చెప్పి భావించి కనీసం కడుపు నిండా అన్నం పెట్టాలన్నటువంటి సంకల్పంలో భాగంగా ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటికి ఐదు సంవత్సరాల నుంచి మనిషికి ఐదు కిలోల చొప్పున ఈ దేశంలో ఎనభై కోట్ల మందికి బియ్యం ఇచ్చి కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారి. వాళ్ళ ఇవాటితో ఆపలే ఆయన. ఇంకొక ఐదు ఇంకొక ఐదేళ్ల వరకు కూడా మళ్ళీ ఇదే ఐదు కిలోల బియ్యాన్ని కొనసాగిస్తానని కూడా చెప్పిండు. వాటిని అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తాం. మూడవది, నాలుగవది, ఇవాళ మనకు లోన్స్ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వ పరంగా లోన్స్ ఇస్తుంది. మొన్నటి వరకు పది లక్షల రూపాయల వరకే ఉండే, మనకు పది లక్షల రూపాయల వరకే ఉండే, రేపు అవి ఇరవై లక్షల రూపాయల వరకు పేదవాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడానికి, కుటుంబాన్ని పోషించుకోవడానికి బ్యాంకులలో మన ఇండ్లు కానీ భూములు కానీ కుదవబెట్టే అక్కర లేకుండా వితౌట్ షూరిటీ ఇవాళ ఆ రుణాలు ఇచ్చే పథకానికి తెరలేపినాం. తప్పకుండా వాటిని మేమే నిలబడి ప్రజలకు ఆ రుణాలు ఇప్పిస్తామని చెప్పి మీకు మనవి చేస్తాం. అంతేకాదు, విశ్వకర్మల విశ్వకర్మ స్కీమ్ కింద పదిహేడు వృత్తులలో పనిచేసే వాళ్ళం ఇప్పటికే లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు, పది లక్షల రూపాయలకు రుణ స్కీమ్ పెట్టినాం. మన ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాటిని పొందలేకపోయినాం. కానీ తప్పకుండా ఎన్నికల తర్వాత వాటి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా ప్రజలకు తోడుగా ఉండి ఆ స్కీమ్ పూర్తిగా అమలు చేయించే దానికోసం ఓటు వేయమని చెప్పి మేము కోరుతాము. కాంగ్రెస్ పార్టీ ఎన్ని హామీలు ఇచ్చింది, మన ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి అడుగుతా ఉన్నా, చేసిందా లేదా మీరు చెప్పాలి. మొన్న ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు ప్రభుత్వ ఉద్యోగికి ఎట్లా ఇస్తున్నామో వాళ్ళకి ఇస్తా అని చెప్పింది. ఇచ్చిందా ఎక్కడన్నా చెప్పండి, ఇచ్చిందా? రెండవ హామీ, కళ్యాణ లక్ష్మి కేసీఆర్ ఆ పథకాన్ని ప్రవేశపెట్టి లక్ష రూపాయలు ఇస్తాడు. ఆ లక్ష రూపాయలు కూడా ఆరు నెలలకో ఏడాదికో వస్తాయి. ఈయన ఏం చెప్పిండు? లక్ష రూపాయలు ఏం పిశాది?
మెంబర్, అలాగే తు- తూంకుంట అధ్యక్షులు శ్రీశైలం యాదవ్,
కానీ నాకు నా- నన్నేం చేయమంటావు? పోయి జరపాలా నేను?
ఎల్లప్ప
వెంచ
ఎల్లప్ప నాగేష్ యాదవ్, మొల్లబోయిన నాగేష్ యాదవ్,
ఇటు తిరగాల ఇటు.
అలాగే కత్తి మల్లేష్, అలాగే నర్సింగ్ తమ్ముడు నర్సింగ్ అలంకృత,
అన్నా కింద జరగాల కొంచెం.
మల్లేష్ యాదవ్, పెంటేష్ యాదవ్, నాగరాజ్ చారి.
అన్నా జరగాలి అన్నా.
ఒక్కొక్కరు వస్తూనే ఉండాలి ప్లీజ్. కండువాలు ఈడ పక్క పెట్టు.
కత్తి మల్లేష్, నాగే మన్నే నాగేష్ యాదవ్, శ్రీశైలం యాదవ్, సురి సురేందర్ గౌడ్, సురేందర్ గౌడ్, బి పెంటేష్ యాదవ్, మన్నే నాగుల్ యాదవ్.
సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మొన్ననే ఇక్కడే అపార్ట్మెంట్లో సుభాష్ గౌడ్, నర్సింగ్ అన్న, కళ్యాణ్ గారు, మిగతా అనేక మంది ఒక రెండు మూడు వందల మంది సమక్షంలో పార్టీలో చేరినారు. వారికి కూడా శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మా పార్టీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుదర్శన్ రెడ్డి గారు, పెద్దలు నందారెడ్డి గారు, తాడూరి శ్రీనివాస్ గారు, ఎంపీసీ మాజీ చైర్మన్ హృదయ్ కుమార్ గారు, వినోద్ జైన్ గారు, దీపక్ జైన్ గారు, దీపక్ అగర్వాల్ అగర్వాల్ గారు, అదేవిధంగా మా సీనన్న బుద్ధి సీనన్న, తిరుమల రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, కొప్పు భాష గారు, సోనారాం గారు, సౌండ్ పెట్టు షా నిన్న జైన్ అయిన మా మైసన్న, సుదర్శన్ గారు కూడా నిన్న జాయిన్ అయినరు, కత్తి మల్లేష్ గారు, షామీర్పేట, మేడ్చల్, ఇవాళ అవి రెండు మండలాలు కావచ్చు, ఇళ్ళకెళ్ళి మున్సిపాలిటీలు విడిపోవచ్చు. కానీ మా దృష్టిలో ఇది పాత షామీర్పేట మండలం, అది పాత మేడ్చల్ మండలం. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను ఇక్కడ అందరి నోట్లో నాలుకలాగా ఉండి అందరి కుటుంబ సభ్యులాగా కలిసిమెలిసి ఈ స్థాయికి ఎదిగినటువంటి వెంటనే తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పాడు. ఇస్తుండా తులం బంగారం? ఇచ్చిండా? రెండోది. మూడోది, రైతుల దగ్గర పోయి ఏం చెప్పిండు? పదివేల రూపాయలే ఇస్తుండు కేసీఆర్, నాకు మీరు ఓటేయండి, పదిహేను వేల రూపాయలు మీకు ఇస్తా అని చెప్పిండు. ఏ రైతు కన్నా పదిహేను వేల రూపాయలు చొప్పున వచ్చిందా చెప్పండి? లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికే చేత కాలే కేసీఆర్ కు. లక్ష రూపాయలు రుణమాఫీ చేత కాలే. రింగ్ రోడ్డును అమ్ముకుంటూ వచ్చిన ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు హైటెక్ సిటీలో అమ్ముకున్న భూములు అమ్ముకుంటే మొన్న మొన్న కొంత డబ్బు కడితే వడ్డీకే సరిపోయింది తప్ప అసలు మాత్రం తేరలేదు. అంటే రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేయనటువంటి కేసీఆర్ ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చి రెండు లక్షల రుణమాఫీ ఒకే సంవత్సరం ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు చెల్లిస్తారని నమ్ముతాం మనం? వస్తుందా?
కరెంటు జీరో కరెంటు బిల్లు వచ్చిందా ఇప్పటికి? ఏదో మొదలు పెడతా అని చెప్పండి, ఇంతవరకు మొదలు పెట్టలే. అట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఆయన ఇప్పుడు ఏమంటాడంటే, నిజమే ఇవన్నీ అమలు చేద్దామని చెప్పి అనుకున్నా, కానీ కేసీఆర్ నాకు వారసత్వంగా చిప్ప చేతికిచ్చిండు, నేను ఇయ్యలేకపోతున్నా అని చెప్తున్నాడు. ఇలా మళ్ళీ కొత్త అవతారం ఎత్తిండు. ఏమంటాడు ఆయన? నాకు ఎంపీ ఓట్లు వేయండి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, అక్కడి నుంచి సాయం తీసుకొస్తా, ఈ హామీలన్నీ అమలు చేస్తా. అవుతుందా అనేది? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? ఎన్ని సీట్లు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీకి? నలభై సీట్లు ఉన్నాయి. నలభై సీట్లున్న కాంగ్రెస్ పార్టీ యూపీలో, గుజరాత్లో తూర్చిపెట్టకపోయిన పార్టీ ఇవాళ మనం ఒకవేళ పది సీట్లు ఇచ్చినప్పటికీ కూడా కేంద్రంలో అధికారం వస్తుందా మరి? అది రాదు, అది ఇయ్యడు, అది రాదు. ఏమంటారు మోకాలికి కోడగుండికి ముడిపెట్టారు. అసలు పార్లమెంట్ ఎన్నికలకు ఈ స్కీములకి సంబంధమా? ఈ స్కీములన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పరంగా తన ఖజానా నుంచి అమలు చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. అది అమలు చేయకపోతే రెండు నెలల తర్వాత దాని సంగతి మేము చూస్తాము. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారానికి వచ్చే ఆస్కారం లేదు, ఇవాళ డబ్బులు తెచ్చే ఆస్కారం లేదు. ఆ పార్టీకి ఓటు వేస్తే దాని వాల్యూ జీరో తప్ప ఇంకోటి లేదు. కానీ కమలం పువ్వు గుర్తుకు భారతీయ జనతా పార్టీ ఓటేస్తే ఎవరు ప్రధానమంత్రి అవుతారు? ఎవరు ప్రధానమంత్రి అవుతారు? మోడీ గారు వస్తే ఏమొస్తుంది? నేను ఇప్పుడు చెప్పిన వారితో పాటుగా మొన్ననే అయోధ్యలో రామ మందిరం కట్టి ఇలా దేశ ప్రజానికానికి మంచి జరగడం చేసిన వ్యక్తి మోడీ గారు. జమ్మూ అండ్ కాశ్మీర్లో జమ్మూ అండ్ కాశ్మీర్లో ప్రతి నిత్యం రక్తం పారేది, ప్రతి నిత్యం రక్తం పారేది. భారత మాత ముందు పిల్లల రక్తం పారినటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్ ఇలా ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఆనాడు కా లక్ష రూపాయల నుంచి మొదలుపెట్టి ఐదు కోట్ల వరకు నాయకుల తలలకు వెలగట్టి ఇవాళ తీసుకుపోతున్నది ఒకవైపు ఉన్నది. స్వచ్ఛందంగా, ధర్మంగా, న్యాయంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. చదువుకున్న వాళ్ళుగా, సభ్యత కలిగిన వాళ్ళుగా ఇవాళ ప్రజాస్వామ్యం నిలబెట్టాలంటే భారతీయ జనతా పార్టీలో మాత్రమే చేరు కావాలని చెప్పి వీళ్ళందరూ వస్తున్నారు. వాళ్ళ చేరింగ్స్ ఏమో కాంగ్రెస్ పార్టీలో చేరిన వాళ్ళేమో ప్రలోభాలకు డబ్బులకు చేరైతే, బిల్లుల కోసం చేరైతే, రేపు మళ్ళీ ఆశలు పదవుల ఆశ కోసం చేరైతే, మా దాంట్లో చేరైన వాళ్ళంతా కూడా ఇవాళ భారతదేశంలో మోడీ గారి ప్రభుత్వం ఏర్పడితేనే ప్రజలకు ధర్మం, న్యాయం, అభివృద్ధి, సనాతన ధర్మం వర్ధిల్లుతున్న భావన మా దొరుకుంటారు. అందువల్ల ప్రజలంతా ఒకవైపు ఉన్నారు.
కొంతమంది అమ్ముడుపోయిన నాయకులు ఒకవైపు ఉన్నారు. కానీ ఇలాంటి సందర్భంలో అంతిమ విజయం ధర్మాన్ని మాత్రమే ఉంటుంది, అంతిమ విజయం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉంటుంది. అది అనేక సార్లు ప్రూవ్ అయింది. ఇప్పుడు కూడా మనం ఎక్కడన్నా లోపల లోపల లోపాయికారి ఒప్పందం చేసుకుని అమ్ముడు పోయే వాళ్ళ గురించి మీరు ఎక్కడ భయపడకండి. పోతారు కొంతమంది, కానీ ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి పోయే వాళ్ళ గురించి ఏమనుకుంటారు అంటే ఆశ కోసమే పోతున్నారు, పైసల కోసమే పోతున్నారు, పదవి కోసమే పోతున్నారు, స్వార్థం కోసమే పోతున్నారు భావన ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ కోసం అయితే మాత్రం త్యాగం చేసే దానికోసమే వస్తున్న భావన ఉంటుంది. కాబట్టి ఇవాళ త్యాగదనులకు స్వార్థపరులకు మధ్య ఘర్షణ ఉండే ఆస్కారం ఉంది. కాబట్టి ఇలా మనం ప్రజల చేత ప్రేమించబడతాం, ప్రజల చేత ఆశీర్వదించబడతాం, అంతిమంగా విజయం సాధిస్తామని చెప్పి నేను ధీమా వ్యక్తం చేస్తాను. మోడీ గారి గురించి గంట సేపు చెప్పినా ఒడవదు, నేను ఆ లోతులోకి పోను, కానీ ఒక నాలుగు విషయాలు మాత్రమే చెప్పిపోతాను. ఒకటి, మోడీ గారు పేద ఇంట్లో పుట్టిన బిడ్డ. ఆయన పది మంది ఇళ్లలో అంట్లు తోమితే కానీ ఆ కుటుంబాన్ని పోషించలేకపోయింది ఆ తల్లి. వాళ్ళ నాన్న రైల్వే ప్లాట్ఫామ్లో ఛాయ్ అమ్మే సందర్భంలో కప్పులు అందించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. అందుకని అలాంటి పేదింట్లో పుట్టిన బిడ్డ కాబట్టి ఇవాళ నా దేశంలో సొంత ఇంటి కల నెరవేర్చాలి నా పేదలకని చెప్పి భావించి ఇవాళ దేశంలో నాలుగు కోట్ల పేదవాళ్లకు ఇల్లు కట్టించి ఇచ్చినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు. వాళ్ళు ఇక్కడ మాత్రం మోడీ ఏంది, గీడి ఏంది, నేనే అందరికంటే పెద్ద, నా రాష్ట్రంలో డబ్బుకు కొదవ లేదు, నేనే డబుల్ బెడ్ కట్టిస్తా, ఐదు లక్షల యాభై వేల రూపాయలతో కట్టిస్తా, ఏడున్నర లక్షల రూపాయలతో కట్టిస్తా అని ప్రగల్భాలు పలికిన కేసీఆర్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన రెండున్నర లక్షల ఇల్లు కూడా కట్టకుండా పేదల ఆశల మీద నీళ్లు చల్లిన వ్యక్తి, పేదల కళ్ళలో మట్టి కొట్టిన వ్యక్తి ఇలా కేసీఆర్.